అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నీలంపేట ఎంపీపీ స్కూల్లో సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ. నర్సీపట్నం మండలం నీలంపేట ఎంపీపీ స్కూల్లో సోమవారం సరస్వతిదేవి విగ్రహాన్ని స్కూల్ కమిటీ చైర్మన్ సింగంపల్లి లక్ష్మీ నారాయణ చేతుల మీదుగా ఆవిష్కరించారు. సరస్వతి విగ్రహదాత 28వ వార్డు టీడీపీ అధ్యక్షులు గాలి రమణ మాట్లాడుతూ తన తల్లి గాలి మహాలక్ష్మి(మాణిక్యం జ్ఞాపకార్థం పాఠశాలలో విగ్రహాన్ని ఏర్పాటు చేశామన్నారు. విద్యార్థులు ప్రతిరోజు స్కూల్ కి రాగానే చదువును ప్రసాదించే సరస్వతి దేవిని పూజించు కొని క్లాస్ కు వెళ్లాలని ఉద్దేశ్యంతో ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ డబ్బిరు శ్రీకాంత్, నీలంపేట టీడీపీ నాయకులు బొలెం వెంకునాయుడు, ఎంఈఓ తలుపులు, హెచ్ఎం రమణారావు, డివిఆర్ మూర్తి, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కార్తికేయ వెనక్కి జరుగు. కెమెరా చూడండి అందరూ. మీరు కూడా కెమెరా చూడండి అందరూ, బాయ్స్ కూడా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక నీలంపేట ఎంపీపీ స్కూల్లో సరస్వతీదేవి విగ్రహాన్ని మన గాలిరావణ్ గారి దంపతులు వాళ్ళ పెద్దల పేరు మీద పెట్టడం జరిగింది. దీనికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని ముఖ్య అతిథిగా పిలిచి ఆయనతో ఓపెన్ చేద్దాం అనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల అసెంబ్లీ సెషన్ జరుగుతుండడంతో అయ్యన్న పాత్రుడు గారు అక్కడ ఉండిపోయారు. కనుక ఈరోజు ఆయన చెప్పింది ఏంటంటే, ముందుగా వెళ్ళి నీలంపేట పెద్దలను తీసుకుని వెళ్ళి మీరు ఓపెన్ చేయండి, నేను ఏదో ఒక సమయంలో వచ్చి చూసి వెళ్తానని చెప్పడం జరిగింది. అలాగే పిల్లలందరికీ కూడా సరస్వతీదేవి స్టార్టింగ్ ఆశీర్వాదం కూడా ఉండాలి. కనుక పిల్లలకి కూడా ఈ దైవభక్తితో పాటు ఈ ఎథిక్స్ ఇవన్నీ కూడా ఆవిడ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీలంపేట పెద్దలందరికీ, స్కూల్ స్టాఫ్కి, నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you very much.
ఈరోజు ఎంపీపీ స్కూలు నీలంపేట పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహదాత గాలి రావణబాబు గారు మరియు వాళ్ళ శ్రీమతి రమణమ్మ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నీలంపేట గ్రామ పెద్దలు, ప్రజలందరూ కూడా నమస్కారం. అలాగే ఈ కార్యక్రమాన్ని విలేజర్స్ చేత మోటివేషన్ చేసి ఏర్పాటు చేసిన పాఠశాల హెచ్ఎం స్టాఫ్కి అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే పాఠశాల చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లల్లోని సేవాభావం అనేది ఏర్పడుతుంది. సమాజానికి మనకు తోచిన మనకు వీలైన కార్యక్రమాలు కూడా చేయాలనే అలవాటు అనేది పిల్లల్లో ఏర్పడుతుంది. అలాగే మిగతా గ్రామస్తుల్లో కూడా ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేయడం అనేది మిగతా వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎవరికి తోచిన ఎవరికి వీలైనంత కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది పిల్లల్లో ముఖ్యంగా చాలా వాళ్ళ మనసుల్లోని మార్పుని తీసుకొస్తుంది. అలాగే మా పాఠశాల తరపున, విద్యాశాఖ తరపున ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి రమణ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మా విద్యాశాఖ తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ మాకు నీలంపేటలో స్కూలు ఇంచుమించు నేను 5వ తరగతి దాకా నేను ఇక్కడే చదువుకున్నాను. అలాగే మా పాప కూడా ఇక్కడే చదువుకున్నది. ఎందుకంటే ఒక దేవాలయం కానీ ఏదైనా గుడి దగ్గర కానీ ఏదైనా చేయాలన్నా పెద్దలప్పుడు బోలురాజు బాబు, అలాగే మాయుడురాజు, మహాలక్ష్మి, ఇలాగ మా శ్రీకాంత్, ఇలా మా వెంకనాయుడు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా ఎప్పుడు కూడా ఒక నీలంపేటలో దేవాలయం కట్టాలంటే ముందు నాకు ఒక కోరికగా మేరకు నేను కొబ్బరి పెడతారు. ఆ మేరకు నేను చేయాలన్న తాపత్రయంతో చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు. స్కూల్లో మా పాప వచ్చి గత 3 సంవత్సరాల కిందట హెచ్ఎం సార్ నాళ్ళు అడిగితే, లేదంటే ఇలా మా చైర్మన్ లక్ష్మణరావు పెడతానని అన్నారు. అన్న తర్వాత వెంటనే లక్ష్మణరావుకి మా ఒరే బాబు తమ్ముడు ఇలా రా అంటే, వచ్చి భలే చెప్పాను నువ్వు చేయించైతే నేను ఇంకో బొమ్మ పెడతానని చాలా ఇదివరకు చేసి, అలాగే మా పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు ఎప్పుడూ కూడా ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఆయన తలపించుకుంటే ఏ కార్యక్రమం కూడా నేను అయ్యన్న కోణంలో ఇప్పుడు గత 20 సంవత్సరాలు ఉన్నా ఆయన మేరకు, ఆయన ఆదేశాల మేరకు మేము ఏ కార్యక్రమం చేసినా ఈరోజు కొన్ని కారణాల వల్ల పద్మమ్మ గారు కానీ రాజేష్ బాబు కానీ వద్దాం అనుకున్నారు, రాలేకపోయారు. ఏంటంటే ఏదైనా ఇలాంటి దైవ కార్యక్రమాలు వాళ్ళ ముందుండి వాళ్ళ పేరు స్థాపించిన తర్వాతే మేము కూడా ఎవరమైనా పూజ చేసుకుంటాం. అలాగే అయ్యన్న కాలనీలో కూడా వినాయక టెంపుల్ అవని, రామాలయం అవని, తలుపులం గుడి అవని, ఎన్టీఆర్ బొమ్మ అని, ఆంజనేయ స్వామి గుడి అని, ఇంకా ఎన్నో టెంపుల్ ఇంకా కట్టాలని చెప్పి మాకు ఇంకా కోరుకుంది. ఆ టెంపుల్ కూడా ఆయన సహకారం మాకు అందిస్తానన్నారు. ఈ 5 సంవత్సరాలు ఇంకా 3 కార్యక్రమాలు మేము చేయించాలని మా స్పీకర్ గారి ద్వారా మేము ధన్యవాదాలు తీసుకుంటున్నాం. ఇట్లు సెలవు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.